గుంటూరు జిల్లా చేబ్రోలు మండలంలోని వడ్లమోడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలో మూడవ స్నాతకోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు విజ్ఞాన్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కల్నల్ ప్రొఫెసర్ పి నాగభూషణ్ పదకొండు వందల తొంభై మంది విద్యార్థులకు డిగ్రీలు అందజేశారు ఈ కార్యక్రమానికి ఐఏఎం రాయ్పూర్ మాజీ డైరెక్టర్ డాక్టర్ రామ్ కుమార్ కాకాని ముఖ్య అతిథిగా హాజరయ్యారు విద్యార్థులు తమ లక్ష్యంపైనే దృష్టి సారించాలని సూచించారు భారతదేశాన్ని నిర్మించడంలో విద్యార్థులు దోహదపడాలని పిలుపునిచ్చారు సమస్యల గుర్తింపుతోనే ఆవిష్కరణలు సాధ్యమవుతాయని విజ్ఞాన్స్ విద్యా సంస్థల చే

इन फ्यूचर ए सिग्निफिकंट नंबर ऑफ आर स्टूड दॅट इज आउट ऑफ थर्टी फाईव्ह ट्वेंटी सिक्संट्स हॅज बीन सिलेक्टेड एज अ इंटर्नशिप वे इनसईट इन आवर युनिवर्सिटी वी हॅव टेकन ट्वेंटी पेड इंटर्नशिप अँड थ्री हॅज बीन गॉन टू द हैदराबाद अँड वी बिलीव द पॉलिटेक्निक एज्युकेशन टू बी ए स्किल्ड एज्युकेशन प्रोसेस విత్ ద హెల్ప్ ఆఫ్ ద డిన్ టీ అండ్ పి దో ద కంపెనీస్ ఆర్ రెడీ టు కమ్ ఫర్ ద రిక్రూట్మెంట్ ప్రోసెస్ అన్ఫార్చునేట్లీ ఆల్ ఆఫ్ అవర్ స్టూడెంట్స్ ఆర్ ఇంట్రెస్టెడ్ టు గో ఫర్ ద హైర్ ఎడ్యుకేషన్ బట్ బీంగ్ ద డైరెక్టర్ ఆఫ్ ద పాలిటెక్నిక్ అండ్ అండర్ ద అబ్రైల్ ఆఫ్ ద విజ్ఞాన్ యూనివర్సిటీ ఐ ప్రామిస్ దాట్ వెన్ ఎవర్ ద స్టూడెంట్స్ రిక్వైర్ ద ప్లేస్మెంట్స్ వు విల్ నాట్ స్టెప్ డౌన్ విల్ బీ ఆల్వేస్ విత్ యూ టు గివ్ యూ ద ప్లేస్మెంట్ నుంచి ఈ స్టేజ్కి ఎలాగా వచ్చాను అంటే పట్టుదల పెట్టుబడి లేదు ఏం లేదు అసలు భర్తలకి సపోర్ట్ కూడా మన తెలియకుండా ఇద్దరం చేసేసాం చాలా తర్వాత తర్వాత చేశారు ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు అయితే మీ అందరికీ ఇక్కడ ఐదు వేల మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలు వీళ్ళందరికీ నేను చెప్పబోయే ఆ తీయటి వార్త ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కల్పించే అవకాశాన్ని నేను ఇవ్వగలను